హలో ఫుడ్ లవర్స్, ఈరోజు మనం జున్ను పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. కావాల్సిన పదార్థాలు జున్ను పాలండి. ఇది సెకండ్ డే జున్ను పాలు. అండ్ తర్వాత బెల్లం ఒక కప్పు కావాలండి. పంచదార 2-3 టీ స్పూన్స్ పట్టిద్దండి. అండ్ మిరియాలు, యాలకులండి, ఇవన్నీ కావాల్సి వస్తాయండి. కొంతమంది కొబ్బరి కూడా వేస్తారు, పచ్చి కొబ్బరి. నాకైతే నచ్చదు, అందుకని వేసుకోవట్లేదండి. ఇప్పుడు మనం యాలకులు మిరియాలని ఏమో కోర్స్గా కొంచెం దంచుకోవాలండి. ఇవి ఫ్లేవర్ బాగుండిద్ది. మిరియాలు వాతం చేయకుండా వేస్తారంటండి, యాలకులు అయితే ఫ్లేవర్ కోసం వేస్తారంట. ఇవి కోర్స్గా ఫ్రై దంచుకున్నాం కదండి. ఇప్పుడు మనం మిల్క్ ప్రిపేర్ చేద్దాం. పాలల్లో ఒక 2 కానీ 3 కానీ 3 టేబుల్ స్పూన్స్ అండి పంచదార వేసుకుందాం. పంచదారను బెల్లం వేసి కరిగించాలి. బెల్లం నేను ఫుల్గా వేయట్లేదండి, కప్లో కొంచెం కొంచెం వదులుతున్నాను. 3/4 కప్ వేసానండి బెల్లం. అంటే మరీ స్వీట్గా ఉన్నా కూడా తినలేరు, చిన్నపిల్లల కోసం చేస్తున్నానండి, మా మాహిరా కోసం. ఈ బెల్లం పంచదార బాగా కలపాలండి పాలల్లో. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కరిగిపోయి బెల్లం డిజాల్వ్ అయిపోవాలన్నమాట ఫుల్గా. డిజాల్వ్ అయిపోయిన తర్వాత ఆ పాలల్లో బెల్లంతో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేరు చేయడం కోసం వడకడుతున్నామండి పాలని. ఒక స్టీల్ గిన్నెతో వడకట్టుకోవాలి. స్టీల్ గిన్నెలో దేంట్లో కుక్ చేస్తామో ఆ గిన్నెలోకి వడకట్టుకుంటే సరిపోద్దండి. కొంచెం డస్ట్ పార్టికల్స్ ఉన్నాయండి బెల్లంలో, పర్వాలేదు, మరీ ఎక్కువగా లేవు. ఇప్పుడు దీంట్లో మనం యాలకులు మిరియాలు దంచిన పౌడర్ వేసుకుందామండి. వేసి బాగా కలుపుదామండి. అటు ఇటు చేసి బాగా కలుపుతాము వీటిని. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి మిరియాల పొడి, యాలకుల పొడి 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను నేను. బాగా కలుపుతామండి. ఈ పాలుని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారంటండి జున్ను పాలు. Thank you very much అన్నయ్య. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం జున్ను పాలు వేసుకున్న బౌల్ కన్నా ఇంకొంచెం పెద్ద బౌల్ పెట్టుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నామండి నేను. వేసుకొని కొంచెం లైట్గా హీట్ అవనివ్వాలండి. అది వాటర్లో బుడగలు వస్తూ ఉంటాయి కదండి. లైట్ హీట్ అయిన తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసుకున్న పాల గిన్నెని పెట్టాలండి. పెట్టి ఆ గిన్నెని కదలకుండా చూడాలి. మిడిల్లో ప్రిపేర్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి ఇప్పుడు నుండి. ఇప్పుడు పాల గిన్నె మీద ఇంకో ప్లేట్ పెట్టి దాని మీద ఇంకో పెద్ద ప్లేట్ పెడదామండి. ఒక 10 మినిట్స్ అసలు మీడియం ఫ్లేమ్లో వదిలేయాలండి. అసలు కదపకుండా తీయకుండా 10 మినిట్స్ పెట్టాలి. 10 మినిట్స్ అయిపోయినాయండి. ఎలా ఉందో చూద్దాం మనం జున్ను పాలు.
సెకండ్ డే కదండి, ఇంకొంచెం నేను కలపలేదు అసలు బాగా మిల్క్ ఎలా ఉండిద్దో అని. ఫస్ట్ డే అయితే కొంచెం మిల్క్ కలుపుకుంటారు, నార్మల్ మిల్క్. ఓకేనండి, ఇది గట్టిగానే ఉంది. సక్సెస్ఫుల్గా <laughs> తయారైందనమాట జున్ను. యాలకులు మిరియాలు వేస్తే ఫ్లేవర్ ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని మనం సైడ్స్ నుండి కొంచెం లూజ్ చేద్దాం చాక్తో. దీన్ని మళ్ళీ ఇంకో ప్లేట్లో తిప్పుకుందాం. ఓకేనండి, జున్ను ప్రిపేర్ అయిపోయింది. మీకు కూడా జున్ను అంటే ఇష్టమైతే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. జున్ను రాలేదండి నాకు, ఇంకా నేను అలా ఇలా తీసాను. దాని తర్వాత ఓకే, నాకు జున్ను ప్రిపేర్ అయిపోయింది. మా పిల్ల అయితే బాగా ఫుల్ హ్యాపీగా ఉంది, ఎప్పుడెప్పుడు తినేయాలా అని. సర్లే అని ఒక నిమిషం ఉండమ్మా అని అంటున్నాను. Thank you అండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. Thank you very much.